కాంగ్రెస్ ప్రభుత్వం పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పేరును మార్చేందుకు కుట్రలు చేస్తుందన్నారు karimnagar జిల్లా ఆర్యవైశ్య సేవా కేంద్రం అధ్యక్షుడు చిదుర సురేష్. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగు రాష్ట్రాల ఏర్పాటు కోసం నాడు పొట్టి శ్రీరాములు చేసిన ఆత్మత్యాగాన్ని గుర్తుగా 1985 అప్పటి సీఎం ఎన్టీఆర్ తెలుగు యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు యూనివర్సిటీగా నామకరణం చేశారన్నారు. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి యూనివర్సిటీ పేరును సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీగా మార్చేందుకు యత్నిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని ఖండిస్తున్నామన్న సురేష్ ఆర్యవైశ్య కమ్యూనిటీ ఇమేజ్ని దెబ్బతీసేందుకు కుట్రలు చేస్తున్నారని విమర్శించారు. మాకు సురవరం ప్రతాప్ రెడ్డి అంటే అపారమైన గౌరవం ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వానికి కావాలంటే వేరే ఏదైనా ప్రాజెక్టుకు సురవరం ప్రతాప్ రెడ్డి పేరు పెట్టాలని సూచించారు. తెలంగాణలోని ఆర్యవైశ్యుల మనోభావాలను దెబ్బతీయకుండా మా ప్రతిష్టను కాపాడేందుకు తెలుగు యూనివర్సిటీ పేరును పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీగా కొనసాగించాలని కోరారు.
1985లో గౌరవ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు భాషా ప్రాతిపదికన ఏర్పాటు చేసినటువంటి తెలుగు యూనివర్సిటీని పొట్టి శ్రీరాములు యూనివర్సిటీగా నామకరణం చేసిన సందర్భం నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక సేవలు అందిస్తున్నటువంటి ఆ విశ్వవిద్యాలయం యొక్క పేరుని ఈరోజు ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మధ్య దాని పేరుని సురవరం ప్రతాపరెడ్డి గారి పేరుగా మార్చాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నటువంటి విషయాన్ని మా దృష్టికి వచ్చిన సందర్భంగా karimnagar ఆర్యవైశ్య సేవా సంఘం వైశ్య సేవా కేంద్రం కార్యవర్గ సభ్యులంతా కూడా మా యొక్క ప్రతిష్ట, కమ్యూనిటీ యొక్క ఇమేజ్ని ఇదే విధంగా గౌరవ పొట్టి శ్రీరాములు గారు ఎంత 58 రోజులు వారు ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలుగు రాష్ట్రాలను సాధించి వారి ప్రాణత్యాగం చేసిన గౌరవ సూచకంగా ఆ రోజు ఆ ముఖ్యమంత్రి గారు ఆ యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు యూనివర్సిటీగా నామకరణం చేయడం జరిగింది.